దేవునికి మహిమ కలుగునుగాక. సోదరి సోదరీమణులారా, ఈ చక్కని సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను. సత్యస్రవంతి అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామాన నవందనాలు చెప్తా ఉన్నాను. ఈరోజు ధ్యానము నిమిత్తము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 50వ వచనము. రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు. రక్తమాంసములు అంటే అర్థం ఏమిటి? రక్తమాంసములు అనే పదాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? చూద్దాం ఒకసారి. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము. మనుష్య మాత్రులతో అనే పదం యొక్క ఫుట్నోట్లో మూల భాషలో రక్తమాంసములతో అని వ్రాయబడింది. అలాగే మత్తయి సువార్త 16:17లో నరులు అనే పదం యొక్క ఫుట్నోట్లో రక్తమాంసములు అని వ్రాయబడింది. అంటే మనం ఇప్పుడు ధరించుకున్న ఈ శరీరాలనే రక్తమాంసములు అని బైబిల్ చెప్పింది. ఈ శరీరములో రక్తము మాంసము ఉంటుంది కనుక ఈ శరీరాన్నే రక్తమాంసములు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. మంచిది. అంటే ఈ శరీరము దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరదు. అంటే ఈ శరీరము దేవుని రాజ్యములోనికి వెళ్ళదు అని ఈ వచనం తెలియజేస్తుంది. కారణం ఏమిటంటే క్షయత అక్షయతను స్వతంత్రించుకొననేరదు. క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు అంటే అర్థం ఏమిటి? దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మనం ఈ శరీరముతోనే దేవుని రాజ్యములో ఉన్నట్టుగా బైబిల్ చెప్తా ఉంది. చూడండి, కొలస్సీలకు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనము. కొలస్సీలకు వ్రాసిన పత్రిక 1:13లో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. మనలను ఇప్పుడు రాజ్య నివాసులనుగా చేసెను. అంటే ఈ శరీరముతో ఇప్పుడు మనం దేవుని రాజ్యములో ఉన్నామని ఈ వచనం తెలియజేస్తుంది. ఇందాక మనం చదివిన ఆ వచనములో రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు అని ఉంది అక్కడ. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ మనం ఇప్పుడున్నటువంటి ఈ దేవుని రాజ్యమును గురించి పైవచనం చెప్పబడటం లేదు, కానీ క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు అంటున్నాడంటే పునరుద్ధానము తరువాత దేవుని రాజ్యమును ఈ శరీరము స్వతంత్రించుకొనదు అనే భావాన్ని మనం అర్థం చేసుకోవాలి, మనం గమనించాలి. ఇప్పుడు మనం దేవుని రాజ్యంలోనే ఉన్నాము, అందులో సందేహము లేదు. అయితే పునరుద్ధానము తరువాత ఇంకా ఉన్నతమైన రాజ్యం ఉన్నది, ఉన్నతమైనటువంటి విలువలు కలిగిన రాజ్యం ఉన్నది. దానికి ఈ శరీరము స్వతంత్రించుకున్న నేరదు. కారణం ఏంటి అంటే అక్కడే ఉంది, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. మన ఈ శరీరము క్షయమైపోయే శరీరము, నాశనమైపోయే శరీరము. ఈ శరీరాన్నట అక్షయత, నాశనము లేనటువంటి ఆ శరీరాన్ని నాశనమైపోయే ఈ శరీరము స్వతంత్రించుకొనదు. మన శరీరానికి నాశనమైపోయే గుణం ఎలా వచ్చింది? మన శరీరము పాప సంబంధమైనది కనుక. మరణము పాపము వలనే కదా వచ్చింది. అవును. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18 అలా కిందకు చదువుకుంటా వస్తే, వీలైతే అధ్యాయం అంతా చదవండి, చక్కని వివరణ ఆ అధ్యాయములో ఉన్నది. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనపడుచున్నది. ఇది అందరి మానవ శరీరాలలో ఉన్నటువంటి ఒక సహజ నియమము, అదే పాప నియమము. ఆదాము ద్వారా మానవ జాతికి సంక్రమించింది. అది మేలు చేద్దాం అనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను. కారణం ఏంటంటే మేలు చేద్దామనే నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమము, పాప నియమము నా శరీరములో ఉన్నది. అది ఆదాము నుంచి మానవ జాతికి సంక్రమించింది. ఈ పాప నియమమే మనుషుల చేత పాపం చేయిస్తుంది. ఆ పాపము వలనే మానవులకు క్షయత, మరణము వచ్చింది. అయితే మరి మరణము లేనటువంటి జీవితము, పునరుద్ధానము తరువాత జీవితము, అక్కడ జీవించాలి అంటే ఈ శరీరము అక్కడ జీవించదు. ఎందుకంటే ఈ శరీరములో పాప నియమం ఉన్నది. మనం బాప్తిస్మం తీసుకున్న తరువాత పరిశుద్ధాత్మను పొందుకుంటాము. పరిశుద్ధాత్మతో ఈ శరీరములో ఉన్న పాప నియమముతో పోరాడతాము.
ఆ పాప నియమము బలహీనపరుస్తాం మనం. రక్షించబడిన తరువాత పాప నియమము శరీరములోనే ఉంటుంది, అది పోదు. అయితే పరిశుద్ధాత్మ సహాయముతో అది బలహీనపరచబడుతుంది. దాన్ని అణిచేస్తాం మనం, దాన్ని అణిచేస్తాం. ఈ శరీరేచ్ఛలు కలుగ చేస్తూ ఉంటుంది అది. పరిశుద్ధాత్మ సహాయముతో ఆ శరీరేచ్ఛలను మనం అణిచివేస్తూ మనం పరిశుద్ధముగా జీవిస్తూ ఉంటాం ఇప్పుడు. అయితే పాప నియమము యొక్క ఉనికి మన శరీరములో ఇంకా ఉంటుంది. అది ఎప్పుడు పోతుందంటే మనం చనిపోయినప్పుడు పోతుంది. మనం చనిపోయినప్పుడు పోతుంది. చనిపోయిన తరువాత యేసుక్రీస్తు భూమి మీదకి వస్తారు కదా. చనిపోయిన నీతిమంతులందరూ సమాధులుంటాయి. సమాధులు యేసు వచ్చినప్పుడు తెరవబడతాయి. అప్పుడు లేస్తాం మనం. లేచినప్పుడు ఆ శరీరములో పాప నియమము ఉండదు, ఉండదు. అది మన మరణంతోనే పాప నియమము పోతుంది. పునరుద్ధానములో పాప నియమము లేని శరీరముతో మనం లేస్తాము. అప్పుడు అక్షయమైన శరీరము, మహిమ శరీరము మనలను ధరించుకుంటుంది. ఒకసారి ఆ రెండవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము ప్రారంభ వచనము ఒకసారి చూడండి. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను. భూమి మీద ఈ గుడారం అంటే ఈ శరీరము శిథిలమైపోతుంది. ఎందుకు శిథిలమైపోతుంది అంటే ఈ శరీరములో పాప నియమము యొక్క ఉనికి ఉంటుంది కనుక. శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మరొక శరీరం మనకు పరలోకములో ఉంది. అదే మహిమ శరీరం అంటున్నాం, లేక అక్షయ శరీరం అంటున్నాం. ఇక్కడ నిత్యమైన నివాసము అంటున్నాడు. ఒక నివాసము నిత్యము ఉంటుంది అంటే అర్థము అందులో పరిశుద్ధత ఉంటుంది. మరణిస్తుంది, క్షయమైపోతుంది అంటే దానికి గల కారణం ఏంటి అంటే పాపము. ఈ యొక్క శరీరము క్షయమైపోతుంది, ఎందుకంటే ఈ యొక్క శరీరములో పాప నియమం ఉంది. ఇంకొక శరీరం వస్తుంది, అది నిత్యమైన నివాసం అట. ఆ నిత్యము జీవించే ఆ గుణము ఆ శరీరానికి ఎక్కడిది అంటే అందులో పరిశుద్ధత ఉంటుంది కనుక. మహిమ శరీరము, అక్షయమైన శరీరము అంటే దానికి గల కారణం ఏంటంటే అందులో పరిశుద్ధత ఉంటుంది. అంటే పరిశుద్ధ దేహం అది. పునరుద్ధాన శరీరము అంటే ఆ శరీరములో ఇక పాప నియమం ఉండదు, పరిశుద్ధ శరీరము.
మనందరి కొరకు దేవుడు ఒక శరీరాన్ని ఉంచాడు, మహిమ శరీరము. అదొచ్చి మనలను ధరించుకుంటుంది. మహిమ శరీరం అంటే పరిశుద్ధ శరీరము. మన ఈ శరీరాన్ని ధరించుకోవాలి, స్వతంత్రించుకోవాలి. ఇప్పుడు స్వతంత్రించుకుందామంటే అవ్వదు, ఎందుకంటే ఇప్పుడు పాపం ఉన్నది, ఈ యొక్క శరీరములో పాప నియమం ఉన్నది. ఆ పాప నియమంతోనే మనం పోరాడుతున్నాము రోజుని. మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటున్నాము. ఇప్పుడు మనం పరిశుద్ధులమే, ఇప్పుడు దేవుని రాజ్యములోనే ఉన్నాము. కానీ శరీరములో ఉన్న పాప నియమముతో పోరాడుతున్నాము, లోకములో ఉన్నటువంటి పాపముతో పోరాడుతున్నాము, సాతానుతో పోరాడుతూ ఉన్నాము. మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటూ ఉన్నాము. కానీ ఇంతకన్నా ఉన్నతమైన పరిశుద్ధత అనేటువంటిది పునరుత్థానము తరువాత ఉన్నది. ఆ పునరుత్థానము తరువాత దేవుని రాజ్యములోనికి ఈ శరీరము స్వతంత్రించుకున్నది. ఎందుకంటే ఈ శరీరములో పాపనియమం ఉంది. ఈ పాపనియమం పోయినప్పుడే ఆ పరిశుద్ధ శరీరము, మహిమ శరీరము, అక్షయ శరీరము మనలను ధరించుకుంటుంది, మనలను ధరించుకుంటుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో ఒకసారి 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 52 నుంచి 56 వరకు మనం చూడగలిగితే, బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. అంటే చనిపోయిన నీతిమంతులు గురించి చెప్తున్నాడు ఇక్కడ. చనిపోయిన నీతిమంతులు అక్షయులుగా లేపబడుదురు. అక్షయత ఆ శరీరానికి ఎలా వచ్చింది అంటే ఆ శరీరములో ఉన్న పాప నియమం పోయింది, దానిని నిత్యమైన నివాసము, అక్షయమైన శరీరము దాన్ని ధరించుకుంది. ఈ శరీరములో పాప నియమం పోకుండా ఆ మహిమ శరీరము ధరించుకోవడానికి వీలు లేదు. పాపము పరిశుద్ధత కలిసి ఉండవు, క్షయత అక్షయత కలిసి ఉండవు. క్షయమైపోవడానికి గల కారణం పాపమే, అక్షయతకు గల కారణము పరిశుద్ధత. ఆ పరిశుద్ధ దేహము మనలను ధరించుకోవాలంటే మనలో ఉన్న పాపము పరిపూర్ణముగా పోవాలి, పాప నియమము పోవాలి, పాపము యొక్క ఉనికి కంప్లీట్గా పోవాలి. అది చనిపోయి లేచినప్పుడు ఆ శరీరములో పాప నియమము ఉండదు. అప్పుడు మనలను మహిమ శరీరము ధరించుకుంటుంది. మహిమ శరీరం అంటే పరిశుద్ధ శరీరమే. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. ఆ బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. ఇక్కడ మనము అంటే ఎవరు? యేసుక్రీస్తు రాకడ సమయములో బూర మ్రోగినప్పుడు చనిపోయిన నీతిమంతులు పైకి లేస్తారు. కానీ అప్పటికి జీవించి ఉన్నటువంటి నీతిమంతులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? మార్పు పొందుదుము. మార్పు పొందుదుము అంటే అర్థం ఏంటి? మార్పు ఎందుకు అవసరం? డైరెక్ట్ గా అదే శరీరాన్ని అక్షయ శరీరం ధరించేసుకోవచ్చు కదా. నో, ఆ శరీరంలో పాప నియమం ఉంటుంది, అది పోవాలి. పోవాలంటే మార్పు. ఒక్కసారి అలా చనిపోయి ఇమీడియట్ గా ఒక అద్భుతమైన అనుభవం అది. అప్పటి వరకు జీవించి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది. జస్ట్ అలా ఒక సెకండ్ లో చనిపోయి మరలా, అంటే పాప నియమం పోగొట్టుకోవటం. మార్పు పొందుదామంటే ఆ శరీరములో ఉన్న పాప నియమం చచ్చిపోతుంది, వెంటనే ఆ శరీరాన్ని అక్షయ శరీరము ధరించుకుంటది. ఈ శరీరమును, ఈ పాప శరీరమును, ఈ పాప నియమము కలిగిన ఈ శరీరమును అక్షయ శరీరము, పరిశుద్ధ శరీరము ధరించుకోదు. పాప నియమం పోవాలి. పాప నియమం పోవాలంటే మనం మరణించాలి. మన మరణముతోనే పాప నియమం పోతుంది, పాప నియమం పోతుంది. అప్పుడు యేసు వచ్చినప్పుడు సమాధిలో నుంచి నీతిమంతులు లేస్తారు. మామూలు దేహాలే లేస్తాయి, అందులో పాప నియమము లేని దేహాలు లేస్తాయి పైకి. వెంటనే ఆ పాప నియమము లేనటువంటి ఆ శరీరాన్ని అక్షయ శరీరము స్వతంత్రించుకుంటుంది. పరలోకంలో ఉంది, వస్తుంది ఇమీడియట్ గా ధరించుకుంటుంది. అప్పుడు జీవిస్తున్నటువంటి నీతిమంతులు రెప్పపాటున మార్పు పొందుతారు. అంటే జస్ట్ పాప నియమం అలా పోగొట్టు అంటే అలా చనిపోయి ఇమీడియట్ గా లేస్తారు, సెకండ్స్ లో జరిగింది. ఎందుకంటే ఇదంతా ఎందుకంటే పాప నియమాన్ని పోగొట్టుకోవడానికి. పరిశుద్ధ శరీరాన్ని, అక్షయ శరీరాన్ని, మహిమ శరీరాన్ని మనం ధరించుకోవాలి అంటే మనలో ఉన్న పాప నియమము పోవాలి. అది యేసు రాకడ సమయంలో జరుగుతుంది. బూరమోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, అక్షయమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము. ఇక్కడ ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అంటున్నాడంటే మన శరీరములో ఇక మరణము ఉండదు. ఈ యొక్క పునరుద్ధాన శరీరములో ఆ మరణం ఉండకపోవడానికి కారణం ఏంటంటే మరణం యొక్క ముళ్ళేంటి? పాపము. మరణమా నీ ముళ్ళెక్కడంటే పాపమా నువ్వుకెక్కడా?
పునరుద్ధాన శరీరములో పాపము యొక్క ఉనికి ఉండదు. పునరుద్ధాన శరీరం అనగా మనం ఏమనుకుంటున్నాం, మన ఆలోచన ఎలా ఉంటున్నాయి? పునరుద్ధాన శరీరం అంటే ఎంత ఎత్తు ఉంటుంది అదా? పునరుద్ధాన శరీరం ఏ రంగులో ఉంటుంది? పునరుద్ధాన శరీరం అంటే గోడను దాటి వెళ్ళి, గోడ ఉన్నా సరే గోడను దాటి లోపలికి వెళ్ళిపోతుంది. పునరుద్ధాన శరీరం అంటే ఇలా మాయమైపోతుంది, అల్లా ప్రత్యక్షం అవుతుంది. ఓకే, ఇవన్నీ కరెక్టే కావచ్చు. కానీ అంతకన్నా ప్రాముఖ్యమైనది ఏమిటంటే పునరుద్ధాన శరీరం అంటే పాప నియమము లేనటువంటి శరీరం, పరిశుద్ధ శరీరము. పునరుద్ధానము తరువాత దేవుని రాజ్యం ఉన్నది. అది ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ పరిశుద్ధత కంటే ఉన్నతమైన పరిశుద్ధత కలిగినది. చూడండి, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనము. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనము. ఆ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులైయుందురు. గమనించారా? మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులైయుందురు. పరిశుద్ధులే కదండి పునరుద్ధానులవుతారు. మళ్ళా పునరుద్ధానులయ్యాక పరిశుద్ధులై ఉండడం ఏమిటి అంటే, ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ పరిశుద్ధత కంటే ఉన్నతమైన పరిశుద్ధత పునరుద్ధానము తరువాత ఉన్నది. అక్కడ పాపము యొక్క ఉనికి పూర్తిగా తీసేస్తాడు దేవుడు. మన శరీరములో పాప నియమము ఉండదు, నెంబర్ 1. రెండవదిగా సాతాను బంధించబడతాడు. సకల పాపాలకు కారకుడైన సాతాను అక్కడ ఉండడు. లోకము మనకు వేరు చేయబడుతుంది. మానవుడు పాపం చేయడానికి ప్రధానంగా 3 కారణాలు. నెంబర్ 1, మన శరీరములో ఉండే పాప నియమము. రెండవదిగా లోకస్తులు, లోకములో ఉన్నటువంటి పాపము. ఆ లోకస్తులు చేసే పాపాలు మనం ఆకర్షితులమై లోకములో ఉన్నదంతయు బైబిల్ చెప్తుంది కదా, నేత్రాశయు జీవపుడంబమును ఉన్నాయి కదా. ఈ లోకము రెండవ కారణము. మూడవ కారణము సాతాను. ఈ మూడు ఉండవు పునరుద్ధానము తరువాత దేవుని రాజ్యములో. మన శరీరములో పాప నియమం ఉండదు, సాతాను బంధించబడతాడు, లోకము మనకు వేరుగా ఉంటాం, లోకస్తులతో ఇక మనకు సంబంధం ఉండదు. పాపమునకు సంబంధించిన ప్రతి కారణాన్ని దూరపరిచేస్తున్నాడు దేవుడు. ఒక ఉన్నతమైన పరిశుద్ధతను ఇవ్వబోతా ఉన్నాడు. ఇప్పుడు మనం పరిశుద్ధులమే, ఇప్పుడు మనం దేవుని రాజ్యములోనే ఉన్నాం, దీనికేం కాదను. ఇంతకన్నా ఉన్నతమైన పరిశుద్ధత పరిశుద్ధత అనే దానితో బైబిల్ ఆగలేదు, అతి పరిశుద్ధత అని కూడా చెప్పింది. మనం యెరూషలేము దేవాలయంలో చూస్తాము కదా, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఇప్పుడు మనం పరిశుద్ధులమే. పునరుద్ధానము తరువాత అతి పరిశుద్ధతలోనికి వెళ్ళబోతా ఉన్నాము. ఒక్క పాపపు తలంపు కూడా మన హృదయములో పుట్టదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు మన యొక్క ఆలోచనలు ఒకవేళ చెడ్డ ఆలోచనలు వస్తుంటే మనం పరిశుద్ధాత్మ సహాయంతో వాటిని అడిచేస్తున్నాము. పాపం చెయ్యాలని మన శరీరం ప్రేరేపిస్తున్నా పరిశుద్ధాత్మ సహాయంతో వాటిని అణిచేస్తూ మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటున్నాము. నేనేం కాదనను. కానీ పునరుద్ధానము తరువాత ఆ శరీరములో అస్సలు ఒక పాపపు తలంపే పుట్టదు. పాపపు తలంపే పుట్టదు. అద్భుతమైన పరిశుద్ధత, అద్భుతమైన పరిశుద్ధత. పునరుద్ధాన శరీరము అంటే అర్థము మరణము లేనటువంటి శరీరము. నిజమే, కాదనను. ఆ మరణం లేకపోవడానికి కారణం ఏంటి? ఆ శరీరములో పరిశుద్ధత ఉంటుంది. మన కొరకు ఒక పరిశుద్ధ దేహాన్ని దేవుడు సిద్ధపరిచాడు. నిత్యమైన నివాసము పరలోకముందు మనకున్నదని ఎరుగుదుము. దాన్ని మనం ధరించుకోబోతున్నాం. దానిని మనం ధరించుకోవాలంటే ఇప్పుడు ఈ శరీరములో ఉన్న పాప నియమము పోవాలి. అది ఎప్పుడు పోతుందంటే మనం మరణించినప్పుడు పోతుంది. యేసుక్రీస్తు రెండవ రాకడలో సమాధిలో నుంచి లేచినప్పుడు పాప నియమము లేనటువంటి శరీరంతో లేస్తాము. అప్పుడు పరిశుద్ధ శరీరమును, మహిమ శరీరమును మనం ధరించుకుంటాము. అక్కడ నుంచి పరిపూర్ణమైన పరిశుద్ధతలో మనం జీవిస్తూ ఉంటున్నాం. ప్రియమిత్రులారా, పునరుద్ధాన శరీరం అంటే ఎలా ఉంటుంది, దానికి ఆహారం ఎలా ఉంటుంది, అది ఉండే ఇల్లు ఎలా ఉంటుంది, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి కదా. మనం ఏమైతే ఊహించుకుంటున్నామో అంతకన్నా ఉన్నతంగా ఉంటుంది. మనం తినే ఆహారం కావచ్చు, మనం ఉండే ఇల్లు కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా, అక్కడ రోడ్లు ఎలా ఉంటాయి, అక్కడ గోడలు ఎలా ఉంటాయి, అక్కడ ఇల్లులు ఎలా ఉంటాయి, సెకండరీ. అది మన ఊహకు మించే ఉంటాయి, నేనేమి కాదను. బట్ అది ప్రాముఖ్యము కాదు. పరిశుద్ధ లోకం అది, పరిశుద్ధ శరీరం ఇది. ఈ కాలములో ఇన్ని కష్టాలకు, ఇన్ని బాధలకు, ఇన్ని గొడవలకు అన్నిటికీ కారణం ఏంటి అంటే పాపము. పాపము, శాంతి సమాధానము లేనటువంటి పరిస్థితి, కలహాలు, గొడవలు, భయంకరమైన పరిస్థితి ఇప్పుడు సమాజంలో అలాగేనే ఉంది, అక్కడక్కడ సంఘాల్లో కూడా అలాగే ఉంటుంది. కానీ పునరుద్ధానము తరువాత దేవుని రాజ్యములో ప్రియులారా, మళ్ళా చదువుతున్నాను ప్రకటన 20వ అధ్యాయం 6వ వచనంలో, ఆ మొదటి పునరుద్ధానములో పాలుగల వారు ధన్యులును పరిశుద్ధులై ఉందురు. మొదటి పునరుద్ధానములో పాల్గొన్నవారు.
పరిశుద్ధులై ఉంటారు, పరిశుద్ధులై ఉంటారు. పునరుద్ధాన శరీరం అంటే పరిశుద్ధ. దేవుడు మానవులను దశల వారీగా పరిశుద్ధపరుస్తూ తీసుకువెళ్తా ఉన్నాడు మనలను. జంతు పక్షాదుల బలుని ఇమ్మనడిగాడు. తరువాత యేసుక్రీస్తు బలియాగమైంది. యేసును ఎవరైతే విశ్వసిస్తారో వారికి పరిశుద్ధత వస్తుంది, వారి పాపాలు క్షమించబడతాయి. అక్కడ నుంచి పరిశుద్ధముగా బ్రతకడానికి మనం పరిశుద్ధాత్మను పొందుకుంటాం. ఆ పరిశుద్ధాత్మ సహాయంతో శరీరములో ఉన్న పాప నియమంతో పోరాడతాం, లోకములో ఉన్నటువంటి పాపులతో పోరాడతాం, సాతానుతో పోరాడతాం. పునరుద్ధానమైన తరువాత పాప నియమము లేకుండా, సాతాను లేకుండా, పాప సంబంధులైన మనుషులు లేకుండా నిత్యము పరిశుద్ధముగా మనం బ్రతుకుతాము. పునరుద్ధానము పరిశుద్ధత కొరకు దేవుడు మానవులను పరిశుద్ధపరుచుకుంటూ ముందుకు తీసుకువెళ్తున్నాడు. పరిశుద్ధతను గూర్చిన అవగాహన మనకు ఉండాలి. పునరుద్ధానము తరువాత దేవుని రాజ్యములో ఒక్క చెడు తలంపు కూడా, చెడు ఆలోచన కూడా లేనటువంటి ఒక అద్భుతమైన పరిశుద్ధ జీవితాన్ని మనం అనుభవించబోతా ఉన్నాం. ఎంతో ఆశగా ఉన్నదండి నాకు పరిశుద్ధతను అనుభవించాలి. అక్కడ ఏం భోజనాలు ఉంటాయి, అక్కడ ఎలాంటి ఇల్లులు ఉంటాయి, సెకండరీ. పరిశుద్ధతను అనుభవించాలనే ఆశ నాకైతే ఉన్నది మిత్రులారా, ఉన్నది. ఇప్పుడు పరిశుద్ధులం కాదా అంటే ఇప్పుడు పరిశుద్ధులమే, కానీ ఇంతకన్నా ఉన్నతమైన పరిశుద్ధత, అతి పరిశుద్ధతను గురించి కూడా బైబిల్ చెప్పింది. ఆ పరిశుద్ధతను అనుభవించాలనే ఆశ. నిర్గమకాండము 31వ అధ్యాయము 13వ వచనము, మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే. దేవుడు పరిశుద్ధుడు, మనలను పరిశుద్ధపరుస్తున్నాడు. పునరుద్ధాన శరీరములో పరిశుద్ధతను మనం చూస్తాము. పునరుద్ధానము పరిశుద్ధత కొరకే. ఆ పరిశుద్ధతే మనకు నిత్యత్వాన్ని ఇస్తుంది. అది ఆ విషయాన్ని గుర్తించండి. నిత్య జీవం మనకి ఎలా వస్తుంది? మరణం ఎందుకు వచ్చింది? పాపం వలన వచ్చింది. నిత్య జీవం ఎందుకు వస్తుంది? పరిశుద్ధత వలన వస్తుంది. పునరుద్ధానము తరువాత పరిపూర్ణమైన పరిశుద్ధతను అనుభవించాలి. ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు ఆయన వస్తాడా, ఎప్పుడు ఈ పునరుద్ధాన శరీరము, మహిమ శరీరాన్ని, అక్షయ శరీరాన్ని, పరిశుద్ధ శరీరాన్ని ధరించుకుంటామా, పరిశుద్ధ జీవితాన్ని అనుభవిందామా అనే ఆశతో క్రైస్తవులమైన మనం ముందుకు వెళ్ళాలి. పరిశుద్ధాత్మ దేవుడు అందుకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధ పరచువాడా, నీకు స్తుతులు దేవా, స్తోత్రములు నాయన. మమ్మును పరిశుద్ధపరచడానికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు, బలులను ఇవ్వమన్నారు. మీ కుమారుడైన యేసుక్రీస్తు బలియాగమును ఇచ్చారు, పరిశుద్ధాత్మను మాకు వరముగా ఇచ్చారు. చనిపోయిన తరువాత పునరుద్ధాన శరీరము, పరిశుద్ధ శరీరము, మహిమ శరీరాన్ని మాకిస్తున్నారు. సాతాను బంధించేస్తున్నారు మమ్మల్ని శోధించకుండా. పాపాత్ములను మాకు దూరపరుస్తున్నారు. ఆ పరిశుద్ధ రాజ్యానికి మమ్మల్ని పాత్రులనుగా చేశారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాము ప్రభువా. పరిపూర్ణమైన పరిశుద్ధ జీవితాన్ని అనుభవించాలనే ఆశ కలిగి ఉన్నాము. పడిపోకుండా సహాయం చేయండి. ఆ పునరుద్ధానములో తండ్రి మేము ఉండేలాగా, ఆ పరిశుద్ధ జీవితాన్ని మేము అనుభవించేలాగా మీ కృప మాపై చూపించమని యేసు వారి పరిశుద్ధ నామాన ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరిపై తోడైండును. ఆమేన్. వందనాలండి. సెలవు.